ఉన్నారు దీని ఒప్పుగా మీరు ఇమీడియట్ తీసేయాలి ఇమీడియట్ గా తీసేయాల్సింది దీన్ని తెల్లదట్ల ఎవరు ధరిస్తారు తెల్లబట్టలు ఎవరు ధరిస్తారు ఎవరు ధరిస్తారు ఓన్లీ ఇంకా మొహాన్ బొట్టన పెట్టున్నారు మన మన దాదీలు కొంతమంది అది కూడా పెట్టుకోవట్లేదు అదే స్టిక్కర్ పెట్టుకున్నారు అదే అందుకని సనాతన భారత హైందో ధరం ఏదో అది పాటించే ఋషిష్యులు అందరం కాబట్టి మీరు ఇప్పుడు భగవంతుడు పుట్టాడు ఇలా వచ్చాడు ఐదు వేల సంవత్సరాలు పరి తర్వాత ఇదంతా సృష్టి ఉండదు ఈ పిచ్చి మాటలు మాట్లాడే వ్యవహారం ఉంటే కుదరదు కాబట్టి మీరు మీరు చక్కగా తీసేసుకోవడం మంచిది శివలింగం పెట్టారు స్వామిని పక్క పెట్టుకోండి డబ్బులు వసూలు చేసుకుంటే చేసుకోండి మాకు అభ్యంతరం లేదు ఎంత డబ్బు కానీ వసూలు చేసుకోండి కానీ ఇక్కడ పిచ్చి స్టోరీ చెప్పి పిచ్చి వ్యవహారాలు నడిపితే మాత్రం ఖచ్చితంగా ఒప్పుకోవమ్మా అంటే కాదమ్మా మీకు మీకు తెలుసు సమాజంలో ఎంత వ్యతిరేకత వస్తుందో మీ సంస్థ గురించి తెలుసు మరి ఏం చేద్దాం ఏది పెడతారు డబ్బులు ఎక్కువైతే ప్రజలకు వచ్చాక యాచకులు బోళ్ళు మంది ఉన్నారు ఇబ్బందితో బండి ఉన్నారు మేమే చేయాలి ఆర్పాటు ఇంతమంది స్వాములు వచ్చి ఈ ఆర్బాటాలు ఏంటి ఇవన్నీ ఏంటి ఎంత ఖర్చు దీనికి ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు మీకు ప్రజల నుంచి ఇస్తారు దేనికి ఇస్తారు ఈ ఆర్బాటాల కోసం సమాజం కోసం పనిచేయమని చెప్పారా చెప్పండి ఓకే అంటే అందరూ కూడా శివుని ముందు ప్రతిజ్ఞ చేయడం ఇప్పటి నుంచి మేము అంటే దుర్వ్యసనాల నుండి నుండి దూరంగా ఉంటాం పుష్కర స్నానం చేశారమ్మా చేశారు మీరు మాత్రం దయచేసి మేము మావాళ్ళు ఇక్కడ ఉంటారు ఏ మాత్రం గనక దేవుడి గురించి చెప్పుకోండి శివుడి గురించి చెప్పుకోండి నారాయణ గురించి చెప్పుకోండి ఋషి సాంప్రదాయం చెప్పుకోండి కానీ మీ యొక్క ధార్జ్యం తీసుకొచ్చి ప్రజల మీద రుద్దితే మాత్రం ఇది కొత్త ఇది క్రిస్టియన్ మతంలో కొత్త మతలా తయారైంది మీది హండ్రెడ్ పర్సెంట్ ఇది క్రిస్టియన్ మతంలో కొత్త మతనా తయారైంది కరెక్ట్ కాదు కదా మీరు ఇది చేస్తారు ఒకలాంటి దేశ సాంప్రదాయం తీసుకెళ్తా ఉన్నారు ఎందుకంటే మేమేమో వేదాశ్విని ప్రామాణికంగా తీసుకొని చెప్తా ఉన్నాము మీరేమో ఏదో మీ స్టోరీలు లేదు చెప్తా ఉన్నారు దానికి ఏమీ వేద ప్రమాణం ఉండదు ఏమీ ఉండదు మీరు ఏదో చెప్పుకుంటా ఉన్నారు దాని ఏంటంటే హిందూస్ లో ఇప్పటికే చాలా సాంప్రదాయ సేవల డివియేషన్స్ ఉన్నాయి మళ్ళీ మీరు వచ్చి బ్రెయిన్లోకి ఎక్కిస్తే ఉన్నది కూడా ఊడిపోయి వాళ్ళు మేము గ్రామాల్లోకి వెళ్తున్నాం పట్టణాల్లో వెళ్తున్నాం ప్రజల్లోకి వెళ్తున్నాం లక్ష మంది కలుస్తున్నాం అసలు హిందూ ధర్మం నుంచి పక్కదారి పడుతున్న వ్యవస్థను తిరిగి పునరాగమం ద్వారా మేము కష్టపడి తీసుకొస్తుంటే మీరు వాళ్ళలో దూరి అయోమయం గురి చేసి ఎటల్లా తెలియకుండా నారాయణ ఫోటో పెడతారు చూడు పెడతారు కానీ చెప్పేదంతా మీ గొందరగోళం విషయం చెప్తారు మీరు అది ఎలా కుదురుతుంది కన్ఫ్యూజన్ మేము మాట్లాడాము మేము క్వాలిఫైడ్స్ అందరూ కూర్చొని మేము మాట్లాడాము పిలిస్తే నేను రాలేదు నన్ను పిలిస్తే ప్లేట్ ఇక్కడ పంపించాను చించి అవతల పారేసి నేను రాలేదండి అక్కడ కార్యక్రమానికి మాస్టర్ చదువుకున్నాం మీరు చాలా కన్ఫ్యూజన్ స్టేట్ లో తీసుకెళ్తున్నారు ఎందుకంటే పబ్లిక్ ని భక్తుల్ని అప్పటికే చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి మళ్ళీ మీరు కొత్త కన్ఫ్యూజన్ తీసుకెళ్లి వాళ్ళని అసలు ఏమి బాబు ముద్రా బాబు మేము అంటున్న పరిస్థితి తీసుకొస్తుంది అందుకని మీ ఫిలాసఫీ ఏం చెప్పకుండా దయచేసి ఇట్లాంటి విగ్రహారాధన నేర్పించి వాళ్ళకి ఫిజికల్ ప్రాక్టీస్ నేర్పించండి మీరు డాక్టర్ కదమ్మా మీరు ఏది కావాలి చేసుకోండి ఏది కావాలి చేసుకోండి కానీ మీ యొక్క సిస్టమ్ మాత్రం ఇక్కడ ప్రవేశపెట్టబాగండి రేపు కలియుగాంతం ఇలా అయిపోతుంది ఎందుకు అవుతుందండి పని లేదా పని పడలేదా కలి ప్రతి దేవుల్లో ప్రతి వ్యక్తిలో జీవుడిలో పరమాత్మ అనుకుంటున్నాం కదా ఉన్నారు కదా కలియుంతం ఎందుకు అవుతుంది మీరు ఎలా నిర్ణయిస్తారు మీకు హక్కు ఉంది నిర్ణయించడానికి అంటే మనకన్నా ముందు పుట్టిన వాళ్ళు రద్దు పరిచయం మీ మాట వినాలా మీ మాట ఎందుకు వినాలమ్మా చెప్పండి మీ పిల్లకి మీ ఇష్టం పెంచుకుంటారు డాక్టర్ చదివి మీ డాక్టర్ చదివితే మీ ఇష్టమైందా ఇంట్లో వాళ్ళు ఇష్టమైందా మీ పక్క ఇంట్లో ఇష్టమైందా మీ ఇష్టం అది తల్లిదండ్రులు ఇష్టం మీ పక్క ఇంట్లో ఇష్టం కాదు కదా అది మీ ఇష్టం మేము గౌరవించుకుంటాము మీ డాక్టర్ గానీ అలాగే విధానం నుంచో పక్క విధానం వచ్చారు పక్క ఇంట్లో తయారయ్యి మీరు మీ విషయాన్ని చెప్తే ఎలా ఒప్పుకోమంటారు అంటే దేన్నైనా ఒక ప్రమాణం ఉండాలి అంటున్నారు మాట్లాడు స్వామి మాట్లాడనుకోండి ఒక ప్రమాణం ఉంటుంది వేద ప్రమాణం ఉంటుంది మేము ఏదైనా మాట్లాడాలనుకోండి ఒక ప్రమాణం ఉంటుంది శ్రీమద్ భాగవతాన్ని ఆధారంగా మేము మాట్లాడతాం కలియుగం ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉన్నాయి క్రితాయుగం ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి మీకు వేద ప్రమాణం ఉంటుంది భాగవత ప్రమాణంగా మేము మాట్లాడుతాం మీరు ఏ ప్రమాణం తీసుకుని ఫిలాసఫీ ఇస్తున్నారు పబ్లిక్ ఇండెక్ట్ చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోండి మిమ్మల్ని ఏదో బాధించాలని కష్టపెట్టాలని మా ఉద్దేశాలు కావు అలా కాదండి మీరు ఖచ్చితంగా బాధించలేకొచ్చాయి అయిపోయింది సార్ దండం దండం లేపరదండి చెప్పి చూసాం చూస్తాం అయిపోయింది మాతజీ వ్యక్తిగతంగా మీ పట్ల మాకేం విషయం లేదు కానీ సాంప్రదాయ పరంగా మాకు ఏమి హాని ఉండదు మీకు సాంప్రదాయ పరంగా ఖండించాల్సినటువంటి బాధ్యత స్వామీజీ పైన ఉంటుంది అందుకే దయచేసి బోర్డు మాత్రం తీసేయనమ్మా నారాయణ ఉన్నారు ఉంచుకోండి చూడున్నారు హైందవ సంప్రదాయం దేవదేవతలను ఎందుకు పెడుతున్నారంటే క్రైస్తవాలు పెడితే క్రైస్తవులే వస్తారు వాళ్ళని మోటివేట్ చేసి మార్చేదేం లేదు ఆల్రెడీ మార్చి ఉన్నారు ఈ పెడితే మనలాంటి వాళ్ళు వస్తారు మన వాళ్ళని మార్చడానికి ఇది ఒక తంతు వీళ్ళు వేసిన

మీ ఆస్తుంటే మాకు ఇచ్చేయండి ఇక్కడ ఏంటి అసలు ఇక్కడ జరుగుతుంది బొమ్మలు ఏంట మా ఇప్పుడు ఈ ప్లేస్ లో నమస్కారం చెప్తున్నా ఈ బోర్డు మాత్రం లావర్ పెండి రెండు రోజులు మాలు ఉంటారు రండి మా వాళ్ళు ఉంటారు వచ్చి అబ్జర్వేషన్ చేస్తారు ఈసారి మాత్రం తేడా మాత్రం కేసు ప్రమోద్ చేస్తాం ప్రకారం జరిగింది బొమ్మలు పెట్టారేంటి ఏ జరుగుతున్నది ఎందుకమ్మా ఎందుకని క్రైస్ట్ ఫోటో ఎందుకు పెట్టారు మీరు